దేవ మీనన్ ఇద్దరు కారులో కూర్చొని సిరికి కాల్ చేస్తారు. సిరి కూర్చున్న కార్ కలర్ చెప్పి అదేనా అని దేవా అడుగుతుండగా అవును అదే అని సిరి ఒప్పుకుంటుంది. అప్పుడు పక్కనున్న మీనన్ ఆ కార్ అక్కడే వదిలిపెట్టి క్యాష్ తీసుకొని రమ్మని చెప్పు అని మీనన్ అనగానే దేవా అలాగే చెప్తాడు. దాంతో క్యాష్ ఉన్న బ్యాగ్ తీసుకొని సిరి మీనన్ దేవా ఉన్న కార్కి ఎదురుగా వస్తూ ఉంటుంది. సిరిని చూసి మీనన్ షాక్ అవుతాడు. ఆ అమ్మాయేనా అని మీనన్ అడుగుతుండగా అవునన్నా ఆ అమ్మాయే అని దేవా చెప్తూ ఉంటాడు. ఒరేయ్ అది JD చెల్లెల్రా అని మీనన్ అనగానే దేవా షాక్ అవుతాడు. మీనన్ ఒక ప్లాన్ని చెప్తాడు. తెలివిగా ఆ అమ్మాయిని లాక్ చేయి, నాకు తెలిసినంత వరకు JD కేడీ కూడా ఇక్కడే ఉండుంటారు అని మీనన్ అనగానే క్యాష్ తీసుకొని వస్తున్న సిరి తలకి గన్ గురి పెడతాడు దేవా. సిరినే వాచ్ చేస్తున్న JD కేడీ సిరిని బ్లాక్మెయిల్ చేస్తుంది మీనన్ గ్యాంగ్ అని తెలుసుకుంటారు. ఆ మీనన్ సిరిని కిడ్నాప్ చేసి తీసుకెళ్తుండగా కోపంతో రగిలిపోతూ ఉంటుంది JD. సిరిని JD ఎలా కాపాడుకుంటుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.